नाक बंद हो जाएगा, कर देगा, दूसरा खींचने का, मुंह से ही छोड़ने का।
Hi hello welcome to my channel A G vlogs double two one seven.
पानी में आधे घंटे बैठा
ఈరోజు స్కూబా డ్రైవింగ్కి వెళ్ళాము. ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు చూడండి.
This is हमारा ब्रीथिंग डिवाइस।
మధ్యలో వీడియో తీయొద్దు బ్రో అంటాడు చూడండి.
ये दो चीज देखा ना ब्रो, वीडियो नहीं करने का, वीडियो बंद करो।
ఈ స్కూబా డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ టైం అయితే ఇప్పుడు చూడండి, ఫస్ట్ అయితే నాకు ఆ మాస్క్, సిలిండరు అన్నీ నోస్కి ఐస్కి అన్నీ గాగుల్స్ పెట్టేసి ఏదైతే ఆక్సిజన్ ఉందో అది మనకు ఎట్లా బ్రీతింగ్ బ్రీత్ అవుట్ అనేసి చెప్తారనమాట. టీత్ అది సారీ లిప్స్తోని హోల్డ్ చేసుకొని నోట్తోనే గాలి పీల్చుకోవాలి, నోట్తోనే వదలాలని చెప్తారు. ఫస్ట్ అయితే లోపలికి పిలుచుకొని వెళ్తానే అయ్యో స్వామి ఏమైపోయారా స్వామి అని చెప్పేసి సడన్గా బయట వచ్చేస్తాను అనమాట. నేను నాకు అస్సలు అవ్వట్లేదు అనుకుని కామ్గా అయిపోయాను. నెక్స్ట్ మళ్ళీ సెకండ్ టైం అయితే బాగా లోపలికి తీసుకెళ్ళి వాళ్ళు అన్ని సింబల్స్ చూపిస్తారనమాట. ఎట్లా అంటే వీడియోకి స్టిల్స్ ఎలా ఇవ్వాలి అని చెప్పేసి ఆ స్టిల్స్ అన్నీ చూపి చెప్తారు. అలా స్టిల్స్ ఇస్తే వాళ్ళు గోప్రోతో వీడియో తీసి మంచిగా మనకు పంపిస్తారనమాట. చూడండి, అట్లా స్టిల్స్ ఇస్తూ మంచిగా పోజ్ తీస్తూ నేనైతే వీడియోలో మంచిగా సెకండ్ టైం అంటే ఫస్ట్ టైం అయితే లోపలికి వెళ్ళలేదు, కానీ సెకండ్ టైం అయితే లోపలికి వెళ్ళి అక్కడంతా చుట్టూరు ఫిషెస్ అన్నీ ఉంటాయన్నమాట. ఆ ఫిషెస్ అన్నీ చూస్తూ ఆ స్టిల్స్ ఇస్తూ వీడియో మొత్తానికి స్కూబా డ్రైవింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశానన్నమాట.